Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులను రద్దు చేసి మనకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మన ఇళ్లకు వచ్చిన తర్వాత మనం తప్పనిసరిగా ఇవి చూపించి మనం ఈ కార్డులు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ కార్డులు అనేవి మనకు ఎప్పటి నుండి పంపిణీ చేస్తారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మనకు రేషన్ కార్డు పాత రేషన్ కార్డులే ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి, మనకు కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వంలో మనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అంటే మనకు ఎల్లో రేషన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రేషన్ అంటే గత ప్రభుత్వంలో మనకు ఇచ్చినటువంటి రేషన్ కార్డులో రైట్ సైడ్లో సీఎం జగన్ ఫోటో ప్లస్ ఏంటంటే వైఎస్ఆర్ గారి యొక్క ఫోటో అనేది ఉండేది. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు నూతన ప్రభుత్వంకి సంబంధించినటువంటి రేషన్ కార్డు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రైట్ సైడ్లో మనకి ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది, ప్లస్ ఏంటంటే ఎన్టీఆర్ గారి ఫోటో అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ముద్రించి మన యొక్క రేషన్ కార్డు హోల్డర్ పేరు ఉంటుంది, ఏజ్ ఉంటుంది, వారికి వచ్చేటటువంటి ఎన్ని కేజీలు వస్తుంది, అలాగే మనకేంటంటే వారి ఇంట్లో ఎంతమంది ఉన్నారు కార్డులో పూర్తి డీటెయిల్స్ అనేది ముద్రించి ఈ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు చూసుకున్న విధంగా చూసుకున్నట్లయితే ఆగస్టు నెలలోనే మనకు ఈ కార్డులు ఇచ్చే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ప్రభుత్వం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉంది. సో ఈ విధంగా మీరు కార్డు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ ఇంటి దగ్గరికి వచ్చి సో మీ యొక్క పాత రేషన్ కార్డు అనేది అడుగుతారు. సో ఆ రేషన్ కార్డుకు సంబంధించి వైజ్ నెంబర్ వచ్చి ఉంటుంది. సో ఆ నెంబర్ వాళ్ళు పాత రేషన్ కార్డు తీసుకుంటారా లేదంటే చింపివేస్తారండి. చింపివేసిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.